పూర్తి సామర్ధ్యంతో ప్లాంట్ ఎందుకు నడపడం లేదు? దీనికి బాధ్యులు ఎవరు? వారిపై చర్యలు ఏమిటి? కార్మికులకు నూతన వేతనాలు చెల్లించాలి. CITU మిత్రపక్షాల డిమాండ్. మిత్రులారా, ప్లాంటును నగదు లాభాల్లోకి తీసుకువస్తాను. నా యంగ్ వర్కర్స్ పడుతున్న ఇబ్బందులు నాకు తెలుసు. నూతన వేతనాలు చెల్లిస్తాను, ఇదే నా వాగ్దానం అంటూ చాలాసార్లు చెప్పారు మన సీఎండి గారు. ఆచరణ మాత్రం దీనికి పూర్తి భిన్నంగా ఉన్నత యాజమాన్యం తమ స్వార్థం కోసం ప్లాంటును అధోగతి పాలు చేసే విధంగా ఉంది. జిందాల్ వస్తే పూర్తి స్థాయి ఇరవై వేల టన్నులు రోజుకు ఉత్పత్తి చేస్తాం, ఉత్పత్తి ఖర్చు తగ్గి లాభాలు వచ్చేస్తాయి అంటూ ప్రగల్భాలు పలికారు. రా మెటీరియల్స్ సెక్యూరిటీ లేకుండా బిఎఫ్ త్రీని ప్రారంభించడం మంచిది కాదని చెప్పిన వారిని అదిరించి బెదిరించి నోర్లు మూయించి తన కల నెరవేర్చుకున్నారు. సిఎండి కలల రాణి జిందాలు వచ్చింది. ఒక వెయ్యి రెండు వందలు కోట్లు ఇచ్చింది. కొంత రా మెటీరియల్ కూడా ఇచ్చింది. అయినా ఉత్పత్తి తగ్గింది. రా మెటీరియల్ సెక్యూరిటీ లేకుండా బిఎఫ్ త్రీని ఎవరు ప్రారంభించమన్నారు అని నిన్న వచ్చిన స్టీల్ జాయింట్ సెక్రటరీ గారు అడిగారట. రా మెటీరియల్ సెక్యూరిటీ కల్పించవలసిన స్టీల్ మంత్రిత్వ శాఖ అనుమతి లేకుండా ఇది జరిగిందా? నిజంగా మీ అనుమతి లేకుండా బిఎఫ్ త్రీని ప్రారంభించి ఉంటే దానిపై తగిన విచారణ జరిపి బాధ్యులపై తగు చర్యలు తీసుకోవాలని కోరుతున్నాం. అప్పుడే మీ మాటలకు నిజాయితీ ఉంటుంది. కార్మికులకు నూతన వేతనాలు చెల్లించాలని డిమాండ్ చేస్తూ రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఇరవై తొమ్మిది తేదీలో సమ్మెకు పిలుపునిచ్చాం. ఈ సందర్భంగా లేబర్ కమిషనర్ గారి సమక్షంలో జరిగిన సమావేశంలో ఈ అంశంపై ఉన్నత యాజమాన్యం యూనియన్లతో చర్చించి నిర్ణయిస్తుందని సమ్మెను వాయిదా వేయాలని కోరారు. రెండున్నర నెలలు సమయం అడిగారు. రెండు నెలలు కావస్తున్నది. ఒక్కసారి కూడా సమావేశం వేయలేదు. ఉలుకు పలుకు లేకుండా ఉన్నది. ఇదేనా కార్మికుల పట్ల మీకున్న చిత్తశుద్ధి? రెండు వేల ఇరవై రెండులో ఫిబ్రవరి ఇరవై రెండున బోర్డు ఆమోదం పొందిన నూతన వేతనాలు ఫైలు మంత్రిగారి దగ్గర ఉందంటున్నారు. CITU ఆరు వేల ఏడు వందలు మంది కార్మికుల వద్ద సంతకాల సేకరించి మంత్రి గారికి ఇచ్చింది. యాజమాన్యం తరపున మరోసారి visakha స్టీల్ కార్మికులకు నూతన వేతనాలు అమలు చేయాలని స్టీల్ మంత్రి గారికి లేఖ రాయాలని ఎంత చెప్పినా చెవికెక్కించుకున్న పాపాన పోలేదు. యాజమాన్యం తరపున గుర్తింపు యూనియన్ వకల్తా పుచ్చుకుని యాజమాన్యం లెటర్ రాసిందంటూ బుకాయించింది. ఆ లెటర్ బయట పెట్టమంటే నోరెళ్లబెట్టింది. ఇది మన దౌర్భాగ్యం.
ప్లాంట్ను అమ్మాలని నిర్ణయించిన bjp ప్రభుత్వం ప్లాంట్ను నడిపేందుకు కూడా సహకరించకుండా దుర్మార్గంగా వ్యవహరిస్తోంది. రాష్ట్రానికి వచ్చిన ప్రధానమంత్రి మోడీ, ఆ సభలో మాట్లాడిన బాబు, పవన్ గార్లు ఒక వెయ్యి నూట ముప్పై రోజులుగా జరుగుతున్న పోరాటాన్ని ప్రస్తావించినా పాపాన పోలేదు. మన ప్లాంట్ ప్రస్తావన లేదు. ఆస్తులు అమ్ముకోమంటున్నారు. ప్రభుత్వ ఆదేశాలతో హెచ్బీ కాలనీ స్థలం అమ్మకానికి పెట్టారు. రెండు వందల యాభై కోట్లు మొదటి విడతగా వస్తుంది అంటున్నారు. ప్రతిష్టాత్మకంగా నిర్మించిన రైల్ వీల్ ప్లాంటు రైల్వేకు ఇచ్చేశారు. పంతొమ్మిది వందలు కోట్లు వస్తున్నాయి. ఎన్ఎండిసి లీజు ద్వారా మరో ఒక వెయ్యి ఐదు వందలు కోట్లు వస్తాయి. బయోమెట్రిక్ పై ఉన్న శ్రద్ధలో ఇసుమంతైన కార్మికుల ఇబ్బందులపై ఉంటే ఆ సొమ్ములో కొంత ఉద్యోగులకు కేటాయించి నూతన వేతనాలతో పాటు లీవ్ ఎన్కాష్మెంట్ అమలు చేసేందుకు కృషి చేయాలని డిమాండ్ చేస్తున్నాం. దీనికోసం పెద్ద ఎత్తున ఉద్యమించాలని కార్మిక వర్గాన్ని కోరుతున్నాం. ఈ సమయంలో ముందుండి అందరినీ నడిపించాల్సిన బాధ్యత గుర్తింపు సంఘానిదే. గుర్తింపు సంఘం తన బాధ్యతను అఖిలపక్ష కార్మిక సంఘాలపై నెట్టడం మాని చొరవ తీసుకుని ఆందోళనకు పిలుపునివ్వాలి. లేని పక్షంలో సిఐటియు మిత్రపక్షాలు కలిసి వచ్చే సంఘాలతో ఆందోళనకు పూనుకుంటామని, దీనికి కార్మికులు సహకరించాలని కోరుతున్నాం. మరోవైపు ప్లాంట్ పరిస్థితి రోజురోజుకు దిగజారుతున్నది. పూర్తిస్థాయి ఉత్పత్తి సంగతి సరే, కనీసం ఉత్పత్తి చేసేందుకు అయినా రోజువారీ మెయింటెనెన్స్ చేయక అనేక ఇబ్బందులు వస్తున్నాయి. కనీస అవసరాలకు కావలసిన స్పేర్స్ కూడా కొనుగోలు చేయడం లేదు. ఇది పెద్ద కుట్ర. S M S, R M H P, sinter plant, F and D, B F ఒకటేమిటి అన్ని విభాగాల్లోనూ స్పేర్స్ లేకుండా చేసి ఉత్పత్తికి ఆటంకం ఏర్పడే పరిస్థితులు కల్పిస్తున్నారు. కాసుల వేటలో నాసిరకం మెటీరియల్స్ కొంటూ ప్లాంట్ ప్రతిష్ట దిగజారుస్తున్నారు. సరైన సమయంలో రివాంపింగ్ చేపట్టక టీపీపీలో పరిస్థితి మరింత దారుణంగా తయారైంది. ఆటోమేటిక్గా పనిచేయవలసిన యంత్రాలు మరమ్మత్తులు చేపట్టక మాన్యువల్గా చేయవలసి వస్తున్నది. కార్మికుల సంఖ్య తగ్గడంతో ఇది మరింత ఇబ్బందికరంగా మారింది. తక్కువకు కోట్ చేశారనే నెపంతో పిహెచ్ పొటెన్షియల్ ఆఫ్ హైడ్రోజన్ విలువ తక్కువగా ఉన్న నాసిరకం కెమికల్ వాడడం వలన ఇబ్బంది వస్తున్నది. బాయిలర్లోకి యాసిడ్ అధిక మొత్తంలో వెళ్లడంతో ట్యూబులు కాలిపోయి రోజువారీ మరమ్మత్తులు చేసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. దీనివల్ల ఉత్పత్తి కుంటుపడుతున్నది. బయట నుంచి విద్యుత్ కొనవలసి వస్తున్నది. వేసవిలో ఇది మరింత భారం అవుతుంది. ఈ విధంగా ప్రభుత్వం, యాజమాన్యం కుట్రలకు బంగారు బాతు లాంటి visakha స్టీల్ బలైపోతున్నది. దీనిపై సమగ్ర విచారణ జరిపే విధంగా ఒత్తిడి తేవాలి. కుట్రలు, కుతంత్రాలతో స్వార్థ ప్రయోజనాల కోసం ప్లాంటును బలి తీసుకుంటున్నారు.
ప్లాంట్ రక్షణ కోసం, నూతన వేతనాలు అమలు కోసం ఆందోళన తప్ప మరో మార్గం లేదు. పోరాడి ప్లాంట్ రక్షించుకుందాం. నూతన వేతనాలు సాధించుకుందాం. సిద్ధం కండి. ఇట్లు Steel Plant Employees Union C I T U, D V R A C U, C F T U I, A I C T U.
Don't forget to like, subscribe and share the videos.